హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పటికే చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా తారాదేవి యొక్క మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రములు రెండు మీ ముందుకు తీసుకుని వస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. తారాదేవి అంటే దశమహావిద్యలలో రెండవది, గురుగ్రహం నాకు అధిష్టానం వహిస్తూ ఉంది. ఈమె మూడు రూపములలో మనకు దర్శనమిస్తుంది. ఉగ్రతారగాను, మహా ఉగ్ర రూపముతోను, మరియు ఏకజట అనగా నిష్ఠ మరియు ఏకాగ్రతకు లేక గమ్యస్థానం అతి వేగంగా చేరుకునేందుకు నిర్దేశించబడిన దేవతగా ఏకజటాగాను, మరియు ఈమె యొక్క రూపము నీలి రంగుతో ఉండడం వలన ఈమె విద్యా బుద్ధులను ప్రసాదించే దేవతగా ఉండడం వలన ఈమెను నీల సరస్వతిగాను మనం ఆరాధన చేస్తూ ఉంటాం. జ్ఞానమునకు మరియు ఎటువంటి కష్టములు వచ్చిన రక్షణకు, మనోవాంఛలు తీర్చుకునేందుకు తారాదేవి చాలా వరకు ఉపకరిస్తుంది. చాలా విశేషమైన ఫలితములు కూడా ఇవ్వగలదు. ముఖ్యముగా ఈమె గురుగ్రహమునకు అధిష్టానం వహిస్తుండడం వలన విచక్షణ, జ్ఞానము మరియు యోచన అలవుకగా లభిస్తాయి. తారాదేవి యొక్క స్వరూపము కాళీ మరియు కామాఖ్య, అస్సాంలో ఉండే కామాఖ్య యొక్క మిళిత రూపముగా శాస్త్రములు వర్ణిస్తూ వస్తున్నాయి. ఈమె యొక్క జపాది విధులు గావించడం వలన అతి శీఘ్రమైన ఫలితములు అతి సునాయాసంగా పొందగలం. ఇప్పుడు మేము రెండు మంత్రములు చెబుతున్నాం. దానిలో మొదటి మంత్రము ఐశ్వర్యమునకు, గృహస్థ ధర్మంలో వస్తున్న సకల ఇబ్బందుల నుండి తొలగేందుకు, రుణ విముక్తికి, తేజోవంతమైన జీవితమునకు ప్రసాదిస్తే, రెండవ మంత్రము విద్యాబుద్ధులను, శక్తులను మరియు అతీంద్రియ శక్తులను, దైవిక శక్తులను ప్రసాదించగలదు. ముందుగా ఈ మంత్రమును మంగళవారము లేదా గురువారము ప్రారంభించుకోవచ్చు. మీరు ప్రసంగములను వినండి, తారాదేవి యొక్క ప్రసంగములు కూడా విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. తొలి సంధ్య మరు సంధ్య దేవతకు పీఠం అమర్చి శక్తి కొలది పూజిస్తూ ఈ మంత్ర జపములు చేయవలసి ఉంటుంది. గురువు ద్వారా తీసుకుని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. లేదు అన్నప్పుడు గ్రామ దేవత యొక్క అనుగ్రహం పొంది శివాలయ దర్శనములు చేస్తూ సంధ్యా సమయంలో గ్రామ దేవత వద్ద దీపం వెలిగిస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మన ఇంట్లోనే కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఈ మంత్రము జపం చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. పీఠంలో తారాదేవి యొక్క ప్రతిరూపము లేక పసుపు ముద్దను గాని ఉంచి పూజిస్తూ పంచపూజలు చేస్తూ ఈ మంత్ర జపములు చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. లేదా ఒక వ్యక్తి ఐశ్వర్యముగాను సకల విధములైన శ్రేయస్సులతో మెలగొన్నప్పుడు ఉదయం పూట శ్రీం బీజము, సాయంత్రం వేళ స్త్రీం బీజము మంత్రము, ఈ రెండు మంత్రములు ఒకేసారి చేసి కూడా ఫలితములు పొందవచ్చు. దివాత్మ స్వరూపులారా, ప్రయోగయుతమైన సర్వసమ్మతమైన సర్వశత్రు నిర్భేద్యమైన సకల జ్ఞానప్రదమైన మంత్రములు విశేషంగా ప్రయోగం చేయాలంటే గురువులను సమీక్షించాలి. లేదా శ్రేయస్సులు కోరుకునేవారు ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ముందు ఐశ్వర్యయుక్త సౌభాగ్యదాయి తారాదేవి యొక్క మంత్రము ఓం శ్రీం తారే తుత్తారే నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం తారే తుత్తారే నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం తారే తుత్తారే నమః.
అదే ప్రకారంగా రెండో మంత్రం కూడా చేసుకోవచ్చు. ఈ మంత్రము ఇరవై రెండు రోజుల్లోగా లక్ష జపం పూర్తి చేయవలసి ఉంటుంది. జప సంఖ్యను మీరే నిర్ణయించుకుని చేసుకోవచ్చు. దానిలో దశాంశము, యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనము ఇచ్చి చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. ఓపిక ఉన్నవారు, చేయగలిసిన వారు ఉదయం పూట శ్రీం బీజ మంత్రము, రాత్రి వేళ అనగా సాయంత్రం వేళ స్త్రీం బీజ మంత్రము ప్రారంభించి ఇరవై రెండు రోజుల్లోగా రెండు లక్షలు పూర్తి చేసి కూడా తారాదేవి యొక్క అనుగ్రహం పొందవచ్చు. లేదా ఐశ్వర్యము, కుటుంబంలో సఖ్యత, సమాజంలో గౌరవం కోసం శ్రీం బీజముతో చేయబడు మంత్రము చేయాలి. సకల విధములైన శ్రేయస్సులు మరియు తాంత్రిక శక్తులను అధిగమించేందుకు ఆధ్యాత్మిక జ్ఞానము మరియు ఆధ్యాత్మిక పురోగతికి స్త్రీం బీజము చేసుకోవచ్చు. ఇప్పుడు రెండవ మంత్రము మన యొక్క సకల మానసికామ్యములను తీర్చేందుకు మరియు ఆంతరంగిక లైంగిక వాంఛలు తీర్చుకునేందుకు, సకల విధములైన ఆనందదాయకములను నెరవేర్చుకునేందుకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. దివాత్మ స్వరూపులారా, ఇప్పుడు రెండవ మంత్రము స్త్రీం బీజ మంత్రము. మంత్రము ఓం స్త్రీం తారే తుత్తారే నమః. మంత్రం మరోసారి ఓం స్త్రీం తారే తుత్తారే నమః. మంత్రం మరోసారి ఓం స్త్రీం తారే తుత్తారే నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రములు కేవలం మన సాంప్రదాయమే కాదు, టిబెటియన్స్, బుద్ధిస్టులు కూడా ఈ మంత్రం చేస్తారు. ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే టిబెటియన్స్ అతి ఎక్కువగా ఆరాధించే మంత్రము. వారు ఎలా జపం చేస్తారో ఇప్పుడు కొంచెంగా చెప్పుకుందాం. ముందు మంత్రము ఓం శ్రీం తారే తుతారే నమః. ఓం శ్రీం తారే తుతారే నమః. ఓం శ్రీం తారే తుతారే నమః. అదే ప్రకారంగా రెండవ మంత్రము ఓం శ్రీం తారే తుతారే నమః. ఓం శ్రీం తారే తుతారే నమః. ఓం శ్రీం తారే తుతారే నమః. ఈ ప్రకారంగా టిబెటియన్స్ జపం చేయడం మనం చూడగలం దివ్యాత్మ స్వరూపులారా. కాగా వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎదురుగా చిన్న శబ్దాన్ని దేన్నైనా ఉంచుకుంటారు. కంచుతో చేయబడిన ఒక పాత్ర ఉంటుంది. దానిపై కర్రతో టింగ్ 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 అని కొడుతూ చేస్తూ ఉండడం వలన ఢాంగ్ ఢాంగ్ అని శబ్దం వస్తూ ఉంటుంది. శబ్దం మధ్యలో వీరు జపం చేయడం వలన ఆ జపంలో ఒక వైబ్రేషన్ వస్తూ అక్కడ మనం జపం చేయకపోయినా సరే కూర్చుంటే చాలు మన ఒంట్లోని కొన్ని కదలికలు ఏర్పడతాయి. కాగా కొన్నిసార్లు వారు చేస్తూ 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 శబ్దాన్ని పెంచుకుంటూ పోతారు. యువతల జపం యొక్క శబ్దాన్ని కూడా పెంచుకుంటూ పోతారు. అప్పుడు పెద్ద పెద్ద గంటలు ఉంటాయి. అవి ఢాంగ్ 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 అని దీర్ఘశ్రవంగా మోగుతూ ఉంటాయి. ఢాంగ్ ఢాంగ్ అని. ఈ మధ్యన వీళ్ళు టింగ్ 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 కొడుతూ చేస్తూ ఉంటారు. ఈ మధ్యన మృదంగంతో ఢూమ్ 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 అని కొడుతూ ఉంటారు. ఆ శబ్దానికి దాటేలా గొంతు పగిలేలా ఈ మంత్రాన్ని చెబుతూ ఉంటారు. ఆ చర్య మొత్తం మనం చూస్తే మన వెంట్రుకలన్నీ నిలవడకపోయి మనమే తారాదేవిగా ప్రసన్నం అవుతామేమో అనే ఒక భావన కలుగుతూ ఉంటుంది. ఒకసారి నేను చెప్పేదాన్ని ఇమేజినేషన్ చేయండి, ఎలా ఉంటుందో అంటే మీ హృదయంలో దర్శించండి. దివ్యాత్మ స్వరూపులారా, దీన్ని మనం కూడా చిన్న ప్రయత్నం చేద్దాం. అది ఎలా చేస్తాం అంటే, కంచు గ్లాసుని ఎదురుగా ఉంచుకొని ఇత్తడి చెంచా మన కుడి చేతితో పట్టుకొని మెల్లగా కొడుతూ ఈ మంత్ర జపం చేయడం వలన ఇంకా మనలో వైబ్రేషన్స్ అన్ని వచ్చేసి దేవత మనలో ప్రసన్నత చేకూరుస్తుంది అనే విశ్వాసము, భావన కలుగుతుంది. ఆ భావనే దేవతగా ప్రకటితమై ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, తారాదేవి యొక్క ఉపాసన అద్భుతమైన మహిమలు కలది. మనం వింటున్న సకల విభూతులు అనగా మహిమలు, మిరాకిల్స్ మరియు తక్కు టమారా విద్యలు కూడా ఈమె యొక్క మంత్రముతో అతి సునాయాసంగా చేసుకోవచ్చు. నవతంత్ర యోగము, లగ్నదేహ యోగములు, శ్మశాన యోగములు మరియు లైంగిక సంపర్కిత యోగములు, పంచమకార యోగములు ఈమె యొక్క సాధకులు చేస్తూ ఉంటారు. మహాయోగ తంత్రులు అతి రహస్యమైన విద్యలు కూడా ఈ మంత్రములు ఇప్పుడు చెప్పే రెండు మంత్రములతో చేయవచ్చు. అయితే మన జీవితంలో ఏదైనా సరే అసంఘటిత విషయంలో జరిగేటప్పుడు అటువంటివి చేయాలి అంటే వాటి నుండి బయటపడేందుకు చేసుకోవచ్చు. ఎవరు మనకు మోసం చేసినా, ఎవరి నుండి బయటపడాలన్నా లేక వారికి ప్రతీకారం తీర్చుకోవాలన్నా సరే తంత్రయోగములు చేసుకుని అతి సునాయాసంగా విజయములు పొందవచ్చు. మరలా ఆధ్యాత్మిక జగతిలో అతి వేగంగా ఉత్కృష్టమైన ఫలితములు పొందాలన్నా తారాదేవి యొక్క ఉపాసన చేసి అతి సునాయాసంగా పొందవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఈమె యొక్క ఉపాసనలో చర్యలు, క్రియలు చాలా విచిత్రంగా ఉంటాయి. గురువు వద్ద నుండి నేర్చుకుని చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. తంత్రయోగం అంటేనే తారాదేవియా అనేలా ఈమె యొక్క క్రియలు కూడా ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, తారాదేవి అంటేనే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి. ఈమెను ఆరాధించడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈమె నాలుగు చేతులతోనూ దర్శనమిస్తుంది. ఒక చేతి అందు ఖడ్గము, మరో చేతిలో నరకబడిన తల, మూడవ చేతిలో వరద, నాలుగవ చేతిలో అభయముద్రతో దర్శనమిస్తుంది. ఈమె పద్మాసనంలో కూర్చొని శిరస్సుల యొక్క దండ అనగా తెగబడిన మానవ శిరస్సుల యొక్క దండను మెడలో దాల్చి అతి అద్భుతమైన ఆవిష్కరణ రూపంలో మనకు దర్శనం ఇవ్వగలదు. ఈ దేవత యొక్క ఈ దర్శనం చేసిన మాత్రమున గురుగ్రహం యొక్క శాంతి, గురుగ్రహం యొక్క తోడ్పాటు మనకు లభిస్తుంది. ఈమె జ్ఞానమునకు, శక్తికి, అద్భుతమైన విషయాలలో అవగాహనకు ఈమె మనకు చాలా వరకు ఉపకరిస్తుంది. చేయండి, చేసి తగు ఫలితం అనుకుంది. ఆనందకరమైన జీవితం గడిపేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన జీవితములను మనం సరిచేసుకోవడంతో పాటు ప్రపంచానికి మన యొక్క కీర్తి ప్రతిష్టలను వెలుగెత్తి చాటేందుకు మీరే ఒక ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.